Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో yummy yummy leg piece fry ఎలా తయారు చేయాలో నేర్చుకుందామండి. కొంచెం ఆయిల్ ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీగా ఉండే లెగ్ పీస్ల ఫ్రై అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి, ప్రతిసారి కూడా ఇలానే ట్రై చేస్తారు. చికెన్ లెగ్ పీస్ ఫ్రై అంటే ఎక్కువ శాతం ఆయిల్ ఎక్కువ తీసుకొని దాంట్లో డీప్ ఫ్రై చేసుకోవాలి అనుకుంటాం, కానీ అలా కాకుండా ఇలా కొంచెం ఆయిల్లో కూడా మనం ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కంపల్సరీ ఇలా ట్రై చేసి చూడండి. అందుకోసం చికెన్ ఇలా లెగ్ పీస్ లాగా కట్ చేయించుకొని అందులో కొంచెం కారం, ఉప్పు, పసుపు యాడ్ చేసి బాగా మ్యాగ్నేట్ చేసుకోండి. చికెన్ ముందే బాగా ఫ్రెష్గా 4 టైమ్స్ అయినా బాగా క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకున్న తర్వాతనే కారం, ఉప్పు, పసుపు అనేది యాడ్ చేయండి. కొంచెం కొంచెమే యాడ్ చేసుకోండి కారం, ఉప్పు, పసుపు అనేది, ఎందుకంటే ముక్కలకు బాగా పడితేనే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. అందుకోసమే ఇలా బాగా మ్యాగ్నేట్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ అయినా ఇలా బాగా మ్యాగ్నేట్ చేస్తే దానికి మొత్తం కారం, ఉప్పు, పసుపు అనేది పట్టి బాగా టేస్ట్ వస్తుంది. పసుపు యాడ్ చేయడం వల్ల మనకు నీసు వాసన అనేది ఉండదండి. అందుకోసమే పసుపు ఇప్పుడే కొంచెం యాడ్ చేసి ఇలా బాగా కలుపుకోండి. ఎంత బాగా కలిపితే మనకు చికెన్ లెగ్ పీస్ల ఫ్రై అనేది అంత బాగా ఉంటుంది. నేను లెగ్ పీసులతో పాటు కర్రీ కోసం కూడా చికెన్ని ఇలా మ్యాగ్నేట్ చేస్తున్నానండి. అందుకోసమే చికెన్ అండ్ లెగ్ పీసులు రెండు ఉన్నాయి అందులో. మీరు కూడా చికెన్తో పాటు లెగ్ పీసులు ఇలా ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు మొత్తం కలిపి ఇలా మ్యాగ్నేట్ చేసి ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఇలా పక్కకు పెట్టుకోండి. మీరు చికెన్ లెగ్ పీసులు ఫ్రై చేసుకునేటప్పుడు వాటిని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు డైరెక్ట్ ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న దాంతో కర్రీ కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలకి ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టడానికి ట్రై చేయండి. పెద్దవాళ్ళు కూడా అండి, ఈ సమ్మర్ కాబట్టి ఎక్కువ డీప్ ఫ్రైలు కాకుండా కొంచెం ఆయిల్లోనే మనం చికెన్ ఇలా లెగ్ పీస్ని ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. ఆయిల్ ఫుడ్ మనం అవాయిడ్ చేయలేము అనుకున్నప్పుడు ఇలా కొంచెం ఆయిల్తోనే ఎమ్మీగా ఉండే డిష్లు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీకు మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారు ఇలా బాగా మ్యాగ్నేట్ చేసుకోండి. ఇలా ఎంత బాగా మ్యాగ్నేట్ చేస్తే మనకు చికెన్ లెగ్ పీస్ల ఫ్రై అనేది అంత బాగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుందండి. కొంచెం ఆయిల్తో మనం ఈ లెగ్ పీస్ల ఫ్రై చేస్తే క్రిస్పీగా ఉంటాయా అనుకుంటాం, కానీ చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, ఎమ్మీగా కూడా ఉంటాయండి. మీరు కంపల్సరీ ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేసుకోండి, చాలా బాగుంటాయి. అలా మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఒక 15 మినిట్స్ పక్కకు పెట్టండి. ఇప్పుడు మనం ఆ చికెన్ లెగ్ పీస్లు ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ తీసుకుని దాంట్లో ఈ చూస్తున్నారుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇలా బాగా కలుపుకొని, మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం వేసి ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేస్తే మనకు చికెన్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా నేను ఎంత కొంచెం ఆయిల్ తీసుకున్నాను, ఆ కొంచెం ఆయిల్లోనే ఈ లెగ్ పీస్లు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. చికెన్ తినాలనిపిస్తుంది, ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఫుడ్ అవాయిడ్ చేయాలనుకుంటున్నాము అనుకునే వాళ్ళు కంపల్సరీ ఈ మెథడ్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది, ఆయిల్ తక్కువగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఈ కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నా కానీ క్రిస్పీగా ఉంటాయండి. మీరు అనుకోవచ్చు ఇంత కొంచెం ఆయిల్ వేసి ఇలా డీప్ ఫ్రై చేస్తుంది, మాడిపోతాయా, క్రిస్పీగా ఉంటాయా, బాగా కుక్ అవుతుందా లేదా అనుకుంటారు. కానీ మీరు చూడండి ఎంత బాగా కుక్ అయిపోతాయో, ఎంత బాగా టేస్ట్ ఉంటాయో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మనకు లాస్ట్ ఫ్రై అయిన తర్వాత ఆ కొంచెం ఆయిల్ కూడా సపరేట్ అవుతుందండి. ఆ ఆయిల్ మనం తీసి పక్కకు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆ కొంచెం ఆయిల్ కూడా అవసరం లేదు. మనకు ఈ మామూలు ఈ కొంచెం ఆయిల్లోనే మన లెగ్ పీస్లు అనేవి చాలా బాగా ఫ్రై అయిపోతాయి. చికెన్లో చాలా వరకు ఆయిల్ అనే ఉంటుందండి. అందుకోసమే మనం కొంచెం ఆయిల్లో ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల బాగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ఇలా పైకి కిందికి కలపడం వల్ల పైన బాగా ఫ్రై అయిపోతాయి, లోపల కింద సైడ్ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఈవెన్ అన్ని వైపులా బాగా ఫ్రై అవుతాయండి. అందుకోసమే ఇలా ఈవెన్ బాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకు లెగ్ పీస్లు అనేవి చాలా బాగా ఫ్రై అయిపోతాయి. చూడొచ్చు ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఆ కొంచెం ఆయిల్లోనే మనం అటు ఇటు ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ కలపడం వల్ల బాగా ఈవెన్ అన్ని సైడ్లు బాగా ఫ్రై అవుతాయి. మన టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ముందే కారం, ఉప్పు, పసుపు పట్టించినాం కాబట్టి ఆ కారం ఉప్పు అనేది లెగ్ పీస్లకు బాగా పట్టేసి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందని మీరే అంటారు, అంత బాగుంటుంది. ఎప్పుడైనా సరే అండి, సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్తోనే మనం ఎక్కువ క్రిస్పీగా ఉండే వంటలు, టేస్టీగా ఉండే వంటలు ట్రై చేయాలండి. ఎక్కువ ఆయిల్ ఉపయోగించకుండా అండ్ టేస్ట్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. తక్కువ ఆయిల్ వాడినా కానీ మన వంటలు అనేవి చాలా టేస్టీగా ఉండేటట్టు చూసుకోవాలి. చూస్తున్నారుగా ఎంత బాగా ఫ్రై అయిపోతున్నాయో మన లెగ్ పీస్లు అనేవి. కొంచెం ఆయిల్ వేసా కానీ ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. అందుకోసమే కొంచెం ఆయిల్తోనే ఇలా ఫ్రై చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా బాగుంటుందండి ఈ ఫ్రై అనేది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ పీస్లకు బట్టి ఇంకా టేస్ట్ వస్తుంది. ఇలా బాగా కలుపుకుంటే మనకు కింద మాడకుండా ఈవెన్ తొందరగా ఫ్రై అయిపోతాయి. కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి కింద మాడకుండా ఇలా మనం 5 మినిట్స్కి ఒకసారి కలపడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయండి. మనకు టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. చూడొచ్చు, ఫస్ట్ సారి మనం వేసినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా బాగా ఫ్రై అవుతున్నాయో మీకు అర్థమవుతుంది కదా. అందుకోసమే ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకి ఎప్పుడైనా సరేనండి కొంచెం ఆయిల్తో చేసిన ఫుడ్ పెట్టడానికి ట్రై చేయండి. పెద్దవాళ్ళు కూడా మీరు కూడా కొంచెం ఆయిల్తో చేసిన ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువ ఆయిల్తో చేసిన వంటలు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. మరి ఈ సమ్మర్లో మనం ఆయిల్ ఫుడ్ని తక్కువగా తీసుకోవడానికి ట్రై చేయాలి. చికెన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ ఆయిల్తో చేసిన ఫుడ్ అంటే ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఇలా చికెన్ ఇష్టం ఉండి ఆయిల్తో చేసిన ఫుడ్ మనకు ఎక్కువ వద్దనుకున్నప్పుడు ఇలా కొంచెం ఆయిల్తో చేసుకున్న ఫుడ్ని తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి కాబట్టి చాలా ఇష్టంగా తినొచ్చు. మనం ఇలా డైరెక్ట్ ఈ లెగ్ పీస్ని ఇలా తీసుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇందులో సాల్ట్ అండ్ కారం కొంచెం వేసి మనం మ్యాగ్నేట్ చేసినాం కాబట్టి ఈ పీసులు ఇప్పుడు ఇలా తీసుకొని తిన్నా కానీ చాలా బాగుంటాయి. కానీ కొంచెం క్రిస్పీగా అయితే ఇంకా బాగుంటాయి. అందుకోసమే ఇలా బాగా అటు సైడ్ ఇటు సైడ్ కలుపుకుంటూ బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యేటట్టు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. కొంచెం కింద అడుగంటుతుందండి, ఎందుకంటే కొంచెం ఆయిల్తో మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం అడుగంటినట్టు అవుతుంది ఈ ప్యాన్ అనేది. అందుకోసమే ఏం పర్వాలేదండి, అడుగంటినా ఏం పర్వాలేదు మనకు. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం అడుగంటినా కానీ ఎంతో ఎమ్మి ఎమ్మీగా తింటా ఉంటే తినాలనిపించే ఈ లెగ్ పీస్ల ఫ్రై మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారుగా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో మన లెగ్ పీస్లు అనేవి. అలా బాగా ఫ్రై అయితేనే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఎమ్మీగా కూడా ఉంటాయండి. ఇలా బాగా కలుపుకుంటుంటే ఈవెన్ అన్ని సైడ్లు బాగా ఫ్రై అయిపోయి క్రిస్పీగా ఉంటాయి. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. అసలుకి ఎంత బాగా ఉంటాయండి లెగ్ పీస్లు, తింటుంటే అసలుకి ఒక్కటి కూడా వదిలిపెట్టలేము, అంత బాగుంటాయి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మనకు మారుతుంది అనుకుంటే ఇది మనం నాన్ స్టిక్ మూకుడు కాదు కదండి, అందుకోసం ఇలా కొంచెం అడుగంటినట్టు అవుతుంది. అదే నాన్ స్టిక్ అయితే మనకి కొంచెం ఆయిల్లో అడుగు కూడా అంటదండి, మొత్తం బాగా వచ్చేస్తుంది. కానీ నాన్ స్టిక్ ఎక్కువ వాడొద్దని చెప్పి నేను దీంట్లో చేస్తున్నాను. మీకు ఆ నాన్ స్టిక్లో చేసుకోవాలనుకుంటే మాత్రం నాన్ స్టిక్లో ఇలా కొంచెం ఆయిల్ వేసి ఇలా బాగా లెగ్ పీస్ని ఫ్రై చేసుకోండి. అవి కింద అడగంటకుండా మాడకుండా ఉంటుంది. ఇలా కొంచెం మాడితేనే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. మన చికెన్ అనేది మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం అడుగంటితే ఇంకా టేస్ట్ అనేది బాగా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే మాత్రం నాన్ స్టిక్ దాంట్లో చేసుకోండి. ఇందాక నేను ఫస్ట్ మ్యాగ్నేట్ చేసినప్పుడు కొంచెం కారం వేసాను, కానీ నాకు ఇంకా కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పి మీకు ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేశానండి. మీకు కనుక స్పైసీగా తినలేము అనుకుంటే ఫస్ట్ యాడ్ చేసిన కారమే సరిపోతుంది. కానీ నాకు స్పైసీగా ఉండాలని చెప్పి నేను కొంచెం కారం యాడ్ చేసుకున్నాను లిటిల్ బిట్. పైన పైన మనకు కొంచెం కారం తగులుతుంటే ఆ టేస్ట్ ఇంకా వేరే ఉంటుందని చెప్పి, ఎట్లయినా చికెన్ అంటేనే కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందని చెప్పి కొంచెం కారం లిటిల్ బిట్ యాడ్ చేసుకున్నాను. మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేసుకోండి, కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఆ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటుంది తింటుంటే, అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఎన్ని లెగ్ పీస్లైనా మనం ఒక్కలమే తినేస్తాం, అంత బాగుంటుందండి. బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకుతో ఇలా గార్నిష్ లాగా చేసుకుని కొంచెం అది కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. మనం ఫస్టే ఆయిల్లో కొత్తిమీర అండ్ కరివేపాకు వేస్తే అవి కూడా మాడిపోతాయండి. అలా కాకుండా మొత్తం బాగా ఫ్రై అయ్యి మనం దించే ముందు ఇలా కొంచెం కరివేపాకు కొంచెం కొత్తిమీర వేస్తే అవి కొంచెం లైట్గా ఫ్రై అవుతాయి. మనం తినేటప్పుడు ఎన్ని క్రిస్పీగా ఉంటాయి, తింటా ఉంటే తినాలనిపిస్తుంది ఆ కొత్తిమీర కరివేపాకును కూడా. అందుకోసమే ఇలా దించే ముందు ఈ కరివేపాకుని కొత్తిమీరని కూడా వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకొని చూస్తున్నారుగా అవి కూడా ఎంత బాగా మగ్గిపోయాయో. అలా మగ్గుతూనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎంతో ఎమ్మి ఎమ్మి చికెన్ లెగ్ పీస్ల ఫ్రై రెడీ అయిపోయిందండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.